ఓం నమ శివాయ. పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుతతే సతీ ఫలయ బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మే సర్వగౌతిగామి దర్శాదర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు కురు స్వహ. ప్రజలందరికీ నమస్కారము. ఆగస్టు నెల తులరాశి ఫలితాలు. ఈ తులరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, నక్షత్రము, స్థానబలము, పూజ బలం. మరి తులరాశిలో ఉండవలసిన వాళ్ళకి స్థాన చలనం అనగా ఇల్లు కట్టుకోవటం కానీ కొనటం కానీ ఇలా జాతక యోగంలో అనేది చాలా వరకు కనబడుతుంది. మరి ఇలా జాతక విధానంలో చూసుకుంటే గొడవలు, విభేదాలు దూరంగా ఉండాలి. ఎందుకంటే ఈ రాశి వాళ్ళకి లేనిపోయిన సమస్యలు అనేది వస్తుంటాయి. అవి ఎందువల్ల వస్తుంటాయంటే ముఖము చూస్తున్న వాళ్ళు వీళ్ళని చాలామంది యూజ్ చేసుకుంటారు. బంధుమిత్రులలో మన దగ్గరికి వచ్చి మన విషయాలన్నీ తెలుసుకొని మన బంధువుమిత్రులకి, మనకి పడని మనుషులకి, ఆ మనుషులకి ఆలోచించి ఏం చేస్తారంటే లేనిపోయిన విషయాలు మన గురించి అన్నీ చెడుగా చెబుతుంటారు. ఆ విషయాలు వాళ్ళు పెద్దగా ఆలోచించి లేనిపోయిన సమస్యను పెట్టేసి గొడవలు, చికాకులు, పోలీస్ స్టేషన్లు, కోర్టులు ఇలాంటి సమస్యలు కొన్ని రాబోతున్నాయి. మరి ఈ తులరాశిలో ఉండవలసిన వాళ్ళకి ఆలోచనలు కరెక్ట్గా లేకోకుండా ఉన్నదాని వలన ఎన్నో ప్రమాదాలు, ఎన్నో చికాకులు ఉంటాయి. అనగా ఆలోచనలు మార్పు చేసుకోవాలి. ఇలా ఐడియాలు, ఇలా ఆలోచనలు, ఇలా మైండు ఫస్ట్లో ఉన్నంత మొండితనంగా ఆలోచనలో ఉన్నారనుకోండి చాలా నష్టపోతారు. అలాగా ఆ విధంగా మొండితనంలో లేకోకుండా వీళ్ళకి ప్రశాంతంగా ఉండేట్టుగైతే ఇలా జీవిత జాతక యోగంలో చూసుకుంటే చాలా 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 వరకు అద్భుతమైన విజయాలను అనేది సాధించాల్సిన జాతకం అనేది ఇలా జాతకంలో కనబడుతుంది. కాబట్టి దైవ భక్తి ఎక్కువగా పెరుగుతుంది. ఇంతకుముందు ఉండాల్సిన దైవభక్తి ఇప్పుడు ఎక్కువగా పెరుగుతుంది. మరి పెళ్ళిళ్ళు జయప్రదం అవుతాయి. పని ఒత్తిడి ఎక్కువగా కనబడుతుంది. చేసే ఉద్యోగం విశేషాల్లో, వ్యాపార కుటుంబ విశేషాలు, హోమ్ డిపార్ట్మెంటు, పోలీస్ డిపార్ట్మెంట్లో చాలా ఒత్తిళ్లు ఎక్కువగా ఉంటాయి. మీకన్నా పెద్ద ఆఫీసర్లు మిమ్మల్ని చాలా ఒత్తిడిలో పెడతారు. ఆ ఒత్తిడిలో పెట్టిన దానివల్ల ఎందుకు నాకు ఈ ఉద్యోగం, దీన్ని మానేసేసేసి ప్రశాంతంగా ఏదో ఒక పని చేసుకోవాలని చాలామందికి ఆలోచనలు వస్తాయి. కాబట్టి ఆ తొందరపాటు ఉండకూడదు. ఎందువల్లంటే మరి ఈ కష్టంలోనే శ్రద్ధ తీసుకోవాలి మనం. ఈ కష్టము మనిషికి అనేది కష్టం లేని ఏది కాదు. కాబట్టి ఈ కష్టం వచ్చింది కాబట్టి ఇది కొన్నాళ్ళ వరకే, మనకి ఎక్కువ కాలం అనేది ఉండదు. కాబట్టి కొంత ఓపిక అనేది ఉండాలి. కొంచెం శాంతంతో ఆ పని చేసుకున్నట్టుగైతే వాళ్ళకి అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి కోర్టు సమస్యలు చాలా చాలా వరకు అద్భుతంగా విజయంగా కనబడుతున్నాయి. మరి ఆర్థిక ఇబ్బందులు చాలా వరకు జయప్రదంగా ఉండే మార్గాలు ఉన్నాయి. దాంట్లో ఎలాంటి ఇబ్బందులు ఏం లేవు. మరి వ్యాపారస్తులకి విజయంగా ఉంది. మరి కొత్త కొత్త అవకాశాలు, కొత్త కొత్త గుర్తింపులు, మరి వీళ్ళు చేసే ఉద్యోగాల్లో కానీ చేసే పనిలో కానీ వీళ్ళకి కొత్త గుర్తింపు, తర్వాత ఒక గౌరవం అనేది వీళ్ళకి ఎక్కువగా పెరుగుతుంది. ఈ తులరాశిలో ఉండవలసిన వాళ్ళకి మంచి యోగం, మంచి అదృష్టం, మంచి లక్ష్మీ కటాక్షం అనేది ఇలా జాతకంలో ఒక స్త్రీ నుంచి రాబోతుంది. కాబట్టి ఒక స్త్రీ ఇలా జాతకంలో కలుసుకునే యోగం దగ్గరికి వచ్చింది అంటే ఆ స్త్రీ వచ్చిన కాని నుంచి వాళ్ళ జాతకం అనేది మార్పు వచ్చేస్తుంది. ఎన్నో రోజుల నుంచి వాళ్ళు అనుకున్న కోరికలు, చేసే పనులు విజయవంతమయ్యే మార్గాలు కూడా దగ్గరలోనే ఉన్నాయి. కాబట్టి ఏ కార్యక్రమైనా కానీ, ఏ పనైనా కానీ రేపు చేయాల్సిన పని ఈ రోజు ఎవరికీ చెప్పకూడదు. ఏ పనైనా కానీ ఎక్కడ పోయినా కానీ ఆచితూచి ఆలోచించి అడుగేయాలి. స్నేహం అనేది కొంచెం తగ్గించాలి. ఒకరికి డబ్బు ఇవ్వచ్చు, తెచ్చుకోవచ్చు, కానీ ఒకరికి నేను అంటూ ఆమీను జామీను పడ్డారనుకోండి, దాంట్లో చాలా చాలా వరకు నష్టపోయే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి దాంతో పాటు మరి మీరు ఒకరికి అప్పు ఇచ్చారనుకోండి, మీరు ఇచ్చేటప్పుడు సంతోషంగా తీసుకుంటారు, వచ్చేటప్పుడు గొడవలు తయారవుతుంటాయి, లేనిపోయిన సికాకులు ఎదురవుతుంటాయి. మీకు ఆ అప్పు ఇవ్వకోకుండా లేనిపోయిన గొడవలు పెట్టి పోలీస్ స్టేషన్ దాకా పోయి మిమ్మల్ని పోలీస్ స్టేషన్ చుట్టూ తిప్పి మిమ్మల్ని చాలా వరకు బదిలీం చేసే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు అప్పు ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్త పడాలి. ఎందువల్ల అంటే అన్న కానీ, తమ్ముడు కానీ, వదిన కానీ, మరదలు కానీ, ఎవరైనా కానీ మనం అప్పు ఇచ్చేటప్పుడు కొన్ని జాగ్రత్తలు మనం పాటించుకోకుండా ఏం పర్వాలేదు లేని మనవోడే అని నమ్మి మనం ఇచ్చామనుకోండి, ఆ అప్పు మళ్ళీ తిరిగి రాదు. దానివల్ల వస్తుంది, కానీ కొంచెం లేటుగా వస్తుంది. అది వచ్చే లోపుకల్లా అప్పుడు పరిస్థితులు మన పరిస్థితులు ఎలాగుంటాయో చెప్పలేం. కాబట్టి ముందు జాగ్రత్త అనేది పడాలి. ఆ ముందు జాగ్రత్త పడినట్టుకైతే మనకి ఎక్కడ పోయినా అన్ని విధానాలుగా బాగుంటుంది. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ రాహుకేతువులకి గ్రహ దోష నిబంధన కనబడుతుంది. దానివల్ల కాలసర్ప దోషం అంటే నాగదోషం ఒకటి, నాగబంధనం ఒకటి, ఈ రెండు కనబడుతున్నాయి. ఈ రెండు కనబడిన దానివల్ల వీళ్ళకి ఈ దోషం వల్ల వీళ్ళకి ఏ కార్యక్రమం చేసినా ఏ పని చేసినా ఆ పని చేతికాడికి వచ్చి నోటికి అందుకోకుండా పోతుంటుంది. అది ఎందువల్ల? మీ మీద ఉండాల్సిన రావుకేతువుల దోషం వలన. ఆ రావుకేతువుల దోషం వలన మీ ఇంట్లో ఒకరి మాట ఒకరికి శృతి లేకోకుండా భార్యాభర్తల మధ్యలో వైవాహిక జీవితంలో చాలా చాలా వరకు ఇబ్బందులైపోయి మనశ్శాంతి లేక అధోగతి పాలైపోయి భార్య మాట భర్త వెనక, భర్త మాట భార్య వెనక వాళ్ళిద్దరికీ చిన్న చిన్న గొడవలు వచ్చేసి ఆ గొడవలతోని మధ్య వాళ్ళ మాటలు ఇనుకొని అలాగా ఎంతోమంది ఎన్నో విధానాలుగా బాధపడుతున్నారు. మరి ఇలా కొడుకులకి బిడ్డల జాతకంలో చూసుకుంటే వీళ్ళు ఎన్ని చెప్పినా కూడా వీళ్ళు చెప్పిన మాటలు వినకోకుండా వాళ్ళ సొంత నిర్ణయాలు తీసుకొని నాన్నగారు చెప్పిన పెళ్ళి చేసుకోకోకుండా, నాన్నగారు చెప్పిన ఉద్యోగం పనులు ఇలా ఉండాలి ఇలా ఉండాలిరా అని చెప్తే అది వాడు కరెక్ట్గా చేయకోకుండా వాడు సొంతంగా వాడు మూర్ఖంగా ఆలోచించిపోతున్నాడు. కాబట్టి వాడికి ఎప్పటికైనా అభివృద్ధికి రాలేడు. ఎందువల్ల అంటే నేను ఏదో సాధిస్తాను అనుకుంటాడు, కానీ ఏమీ సాధించలేడు. టప్పన పడిపోతాడు కింద. టప్పన కింద పడినప్పుడు అప్పుడు గుర్తొస్తుంది నాన్నగారు, అరే అమ్మా నాన్న నాకు చెప్పారే, మంచి పెళ్లి చేస్తా అన్నారే, మంచి పని ఇస్తా అన్నారే, మంచి పనిని మంచి పనులు నేను ఎందుకు పోగొట్టుకున్నాను ఏమిటా అని వాడు బాధ పడే రోజులు కూడా వస్తాయి. కాబట్టి అప్పుడు దాకా వాడికి ఆ బాధ అనేది తెలీదు. కాబట్టి ఇప్పుడు వీళ్ళ మీద ఉండాల్సిన ఈ గ్రహ దోష నిబంధన వల్ల ఎన్నో ఎన్నో విధానాలుగా బాధపడుతూ ఉన్నారు. కాబట్టి పెద్దల మాట సద్యమూట అంటారు. పెద్దవాళ్ళని గౌరవించాలి, వృద్ధుల్ని ప్రేమించాలి. కాబట్టి మీకు దగ్గర దాపులో ఉండాల్సిన ఒక గోమాత దగ్గరికి వెళ్ళి మీ చేతుకుంటా కొన్ని పండ్లు, అరటి పండ్లు మీరు మీ చేతుకుంటా ఆ గోమాతకు తినిపించి అక్కడ 9 ప్రదర్శనలు చేసి గోమాత చుట్టూ 9 ప్రదర్శనలు చేసినట్టుగైతే మీకు అష్ట ఐశ్వర్యాలు, భాగ్యభోగాలు, మనశ్శాంతి ప్రాప్తి కలుగుతాయి. కాబట్టి ఈ అన్నిటికీ దోషానికి ముఖ్యంగా ఏమిటంటే దైవ బలం అనేది చాలా గొప్పది. కాబట్టి సుబ్రహ్మణ్య ఆరాధన చేయాలి, సుబ్రహ్మణ్య పూజ చేయాలి. ఈ సుబ్రహ్మణ్య స్వామి పూజా బలం చేసినట్టుగైతే అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది పోతుంది, లక్ష్మి నిలబడుతుంది, అనుకున్న పనులు ముందుకు వస్తాయి. ఏ కార్యక్రమం చేయాలనుకుంటారో ఆ కార్యక్రమం విజయవంతమయ్యే మార్గాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఎక్కడెక్కడో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు. కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి, మా నెంబర్కి మీరు ఫోన్ చేసినట్టుకైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, మీ జాతకాన్ని బట్టి ఎలా ఉంది, ఎలా నడుస్తుంది, ఎలా నడవబోతుంది అనేది మొత్తం చూసి జాతక గణిత చక్రం వేసి చూసి చెప్పగలుగుతాం. కాబట్టి ఏ సమస్యకైనా మన దగ్గర ఒక పరిష్కారం దొరుకుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.